హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఒక ఇన్నర్ వాయిస్ చెప్తాను. అది రిషిది మాత్రమే, ఇంకెవరిది ఇన్నర్ వాయిస్ ఉండదు. ఒకవేళ ఎవరైనా ఇన్నర్ వాయిస్ వచ్చిందంటే అది మెన్షన్ చేస్తాను వాళ్ళ నేమ్, ఓకేనా? ఈరోజు నాకు చాలా స్పెషల్ డే. నా లైఫ్లో ఉన్న డిస్ట్రాక్షన్స్ అన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టేసి నా వన్ అండ్ ఓన్లీ లవ్ వసుధారతో నా లైఫ్ని షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ మా విషయం మామ్తో మాట్లాడడానికి ఇండియా వస్తున్నారు. జగతి ఆంటీ అయితే ఆల్రెడీ మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నారు. కోర్స్ ఆవిడ లేకపోతే ఎలా, ఆవిడ ఉండాలి ఖచ్చితంగా. ఆవిడ లేకపోతే ఈ మీటింగ్ జరగనే జరగదని మామ్ ఎప్పుడో చెప్పింది. వసుధారకి తన కన్న తల్లి ఎవరో నిజం తెలిసినప్పుడు తన ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడాలి. జగతి ఆంటీయే తన కన్న తల్లి అని తెలిస్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ రోజు ఆంటీ అన్ని గిఫ్ట్స్ ఇచ్చినప్పుడు తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూడాలి. వావ్ రిషి, మీ ఆంటీ నాకు చాలా బాగా నచ్చేశారు, ఆవిడతో నాకు చాలా అటాచ్మెంట్ పెరిగిపోయింది, నేనే ఆవిడ కూతురుగా ఎందుకు పుట్టలేదు అనిపించింది అని అన్నది. ఇప్పుడు నిజం తెలిస్తే తను ఎంత హ్యాపీగా ఎగిరి గెంతేస్తుందో అనుకుని నవ్వుకుంటాడు. ఈ లోపు వాళ్ళు వస్తారు, అందరూ వెళ్ళి లోపలికి ఇన్వైట్ చేస్తారు. సరోజ దేవయానికి జగతికి మధ్యలో కూర్చుంటుంది. వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటుంటే రిషిని సరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళ వాళ్ళు వాళ్ళు మునిగిపోయి ఉంటారు. కొద్దిసేపటికి సడన్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయంది జరుగుతుందనమాట. సడన్గా ఒక వాచ్మెన్ లోపలికి పరిగెట్టుకుంటూ వస్తాడు. సార్ అంటూ. రిషి లేచి ఏంటి ఏమైంది అని అడుగుతాడు. సార్, చాలామంది ఒక్కసారిగా మన కాంపౌండ్లోకి వచ్చేసారు, మేము వాళ్ళని ఆప్ చేయడానికి చాలా ట్రై చేసాం, కానీ వాళ్ళు మన బాడీ గార్డ్స్ అందరినీ కొట్టేసి లోపలికి వస్తున్నారు అంటాడు. తనకు కూడా ఫుల్ ఫేస్ మీద అది దెబ్బలు తగిలి ఉంటాయి. వాట్, కానీ ఎవరు ఎవరు వచ్చి ఉంటారు? గుణ వాళ్ళ ఫ్యామిలీయా? నో వే, మేము ఎంత పెద్ద రెవెల్స్ అయినా కూడా వాళ్ళు ఎప్పుడూ ఇంటికొచ్చి ఇక్కడ సీన్ క్రియేట్ చేసింది లేదు. నేను కూడా అలాంటి ఫాల్త్ థింగ్స్ ఎప్పుడు చేయలేదు. కానీ ఇప్పుడు వచ్చింది ఎవరై ఉంటారు అంటూ రిషి ఫాస్ట్గా బయటకు వెళ్తాడు చూడడానికి. బయటకు వెళ్ళి చూడగానే రిషి స్క్రూలన్నీ లూజ్ అయిపోతాయి. అక్కడ ఉన్నది చూసి మొత్తం కాంపౌండ్ అంతా ఫుల్ బ్లాక్ ఎస్యూవీస్తో ఫుల్ నిండిపోయి ఉంటుంది. ఒక పక్కేమో వాళ్ళ బాడీ గార్డ్స్ని కొడుతూ ఉంటారు, ఇంకో పక్కన డోర్స్ అన్నీ వరుసగా ఓపెన్ అయ్యి ఒక్కొక్కరు దిగుతూ ఉంటారు బ్లాక్ సూటులతో. అందరూ దిగేశాక ఒకడు వెళ్ళి మధ్యలో ఉన్న ఎస్యూవీ ఓపెన్ చేస్తారు. అప్పుడు రవీంద్ర హెగ్డే దిగుతాడు. తను డైరెక్ట్గా రిషి వైపు వచ్చేస్తాడు. రిషి అలా చూస్తూనే ఉంటాడు. ఆయన వెనకాల తన బాడీ గార్డ్స్ కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఏంటి నా ఇంత పెద్ద సీన్ క్రియేట్ చేస్తున్నాడు, వాళ్ళతో వచ్చుంటే సరిపోయేది కదా, ఇంత బిల్డప్ ఎందుకు? ఓహ్, దీనికి మ్యారేజ్ ఇష్టం లేదా ఏంటి, వీళ్ళతో ఎందుకు రాలేదు, తెలిసి ఆప్ చేయడానికి వచ్చాడా అనుకుంటాడు. రిషి విష్ చేద్దాం అనుకుంటాడు, కానీ కనీసం రిషి వైపు కూడా చూడ్డు, పక్క నుంచి వెళ్ళిపోతాడు లోపలికి డైరెక్ట్గా సీరియస్గా. మొత్తం బాడీ గార్డ్స్ బయటనే ఉండిపోతారు. జస్ట్ హెగ్డేని తన మేనేజర్ ఇద్దరు లోపలికి వెళ్తారు. ఏంటి నా ఇంట్లోకి ఇలా వెళ్ళిపోతాడా నన్ను గ్రీట్ చేయకుండా అనుకుని రిషి కూడా వెనకాల వెళ్తాడు. లోపల కూడా అన్ఎక్స్పెక్టెడ్గా తనని చూసి అందరి ఫేస్లు షాకింగ్గా కనిపిస్తాయి రిషికి. రవీంద్ర రవీంద్ర మీరు ఇక్కడ అంటూ పద్మజ మొదలెడుతుంది. వెంటనే చేయి పెక్కెత్తుతాడు ఆపుతావా అన్నట్టు. ఆ తర్వాత జగతి ముందరికెళ్ళి నించుంటాడు. జగతి కూడా అప్పటికే నిల్చుని ఉంటుంది. కళ్ళల్లో కళ్ళు పెట్టి ఇంకా షాకింగ్గా అలా చూస్తూ ఉంటుంది. నా కూతురు ఎక్కడా అని అడుగుతాడు. ఓహ్, ఆంటీ పైకి స్ట్రాంగ్గా కరేజియస్గా కనిపిస్తుంది కానీ అంకుల్ వాయిస్కి ఇప్పటికీ వణికిపోతుంది అని రిషి అనుకుంటాడు. జగతికి ఏం అర్థం కాదు, ఇలా అడుగుతున్నాడు ఏంటి అనేసి తన పక్కనే ఉన్న వసుధార వైపు చూస్తుంది. తన ఫింగర్ని తన వైపు పాయింట్ చేస్తూ వసుధార అంటుంది. డామిట్ జగతి, నా కూతురు ఎక్కడా, వేర్ is my princess అంటూ ఒక లైన్ అరిచినట్టు అరుస్తాడు. దెబ్బకి వణికిపోతుంది ఇంకా జగతి. రిషి కూడా కొంచెం ఉలికి పడతాడు ఆ వాయిస్కి. ఏమంటున్నారు మీరు అంటూ కన్ఫ్యూజింగ్గా మాట్లాడుతూ ఉండగా డాడ్ అంటూ సరోజ ఇంటరప్ట్ అవుతుంది. తనని కూడా ఏం మాట్లాడినవాడో చేయి పైకెత్తుతాడు ఆపు అన్నట్టు. రవీంద్ర, ఎందుకు అలా అరుస్తున్నావు, నీ కూతుర్ని కళ్ళ ముందరే ఉంది కదా, ఎవరి కోసం అరుస్తున్నావు అంటూ జగతికి తన టోన్లో తను అరుస్తుంది తన శక్తికి మించి. వాట్ జగతి, నాతో గేమ్స్ ఆడుతున్నావా అంటూ చేతులు కట్టుకుని ఒక స్మైల్ ఇస్తాడు, సర్కాస్టిక్ స్మైల్. ఇప్పుడు రిషి ఇలా అనుకుంటాడు, అసలు ఈయన ఏం మాట్లాడుతున్నాడు, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, వసుధార తన కళ్ళ ముందే ఉంది కదా, ఎవరి గురించి మాట్లాడుతున్నారు అంటూ రిషి ఇంటరప్ట్ అవుదాం అనుకుంటాడు. కానీ తన్ని కూడా మాట్లాడనివ్వడు. తిన గురించి కాదు, నా రియల్ డాటర్ ఎక్కడ, నా ఓన్ బ్లడ్, నువ్వు కన్న కూతురు గురించి అడుగుతున్నాను, వసుధార హెగ్డే గురించి అడుగుతున్నా అని ప్రెస్ చేసి చెప్తాడు హెగ్డే అన్నది. తన్ని ఎక్కడ దాచావు, ఎక్కడ అని అడుగుతాడు. ఈయన ఏం మాట్లాడుతున్నాడు అసలు, ఈయన సెన్స్ ఉంటే మాట్లాడుతున్నాడా? అయినా ఈ వసుధార వాళ్ళ స్టెప్ మామ్ ఇద్దరు ఎందుకు అంకుల్ని చూసి అంతలా భయపడుతున్నారు? ఈయన అర్థం పర్థం లేకుండా మాట్లాడుతుంటే వీళ్ళు ఏం మాట్లాడతలేదు, మేమంతా ఇంత కన్ఫ్యూజన్గా చూస్తున్నాం అనుకుంటాడు. What the hell Ravindra, ఏం మాట్లాడుతున్నావు అసలు? తినేగా నీ కూతురు, I mean మన కూతురు వసుధార హెగ్డే తినే కదా నేను కన్న కూతురు. ఓ మరి అలా అయితే ఇదేంటో ఎక్స్ప్లెయిన్ చేయి నాకు అంటూ తన పాకెట్లోంచి కొన్ని ఫొటోస్ తీసి ఒక్కసారిగా గిరిగేస్తాడు. మొత్తం హాల్ అంతా స్ప్రెడ్ అయి కనిపిస్తాయి. రిషి జగతి కూడా ఒక ఫోటో తీసి చూస్తారు. షాక్ కూడా ఇంకా ఫుల్గా. ఏంటి నా కళ్ళు నన్ను ఏమైనా మోసం చేస్తున్నాయా, నేను ఏమైనా హాలోజినేషన్ చేసుకుంటున్నానా? ఇందులో జగతి ఆంటీ నా అసిస్టెంట్ వస్తారా, వాళ్ళిద్దరూ ఉన్న ఫొటోస్, మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళిద్దరూ షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసిన ఫొటోస్. వెయిట్ ఏ మినిట్, ఈయన మాకెందుకు ఈ ఫొటోస్ చూపిస్తున్నాడు? రవీంద్ర నీకేమైనా పిచ్చా లేకపోతే ఇంకేమైనానా? ఈ అమ్మాయి ఈ ఫొటోస్ ఎందుకు నాకు చూపిస్తున్నావు, తినెవరు అని అడుగుతుంది. మిస్టర్ హెగ్డే, తిను నా పర్సనల్ అసిస్టెంట్ వస్తారా, తిను నా కోసం వర్క్ చేస్తుంది, తిను జస్ట్ అనేలోపు మళ్ళీ మధ్యలో ఇంటరప్ట్ అయిపోతాడు హెగ్డే. What, నీ పర్సనల్ అసిస్టెంటా? నా కూతురు, my one and only princess, నీ కింద వర్క్ చేస్తుందా? Are you serious Rishi అంటూ హెగ్డేకి ఇంకా కోపం వచ్చేస్తుంది అనమాట, రిషి దగ్గర అసిస్టెంట్ కింద వర్క్ చేస్తుందని తెలుసా. కానీ తన కన్న తల్లే తన్ని గుర్తించలేకపోయింది, ఇంకేం ఎక్స్పెక్ట్ చేయాలి నేను? జగతి, తినే నీ కూతురు, నువ్వు కన్న కూతురు, నా one and only daughter, my princess. కొన్నేళ్ల క్రితం నువ్వు వద్దనుకుని తను నాకు అప్పచెప్పేశావు కదా, తనే తిను వసుధార హెగ్డే. ఇప్పుడు చెప్పు నా కూతురు ఎక్కడా అని అడుగుతాడు. No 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 no, ఇదంతా నిజమై ఉండదు, ఇదంతా కల, నన్ను ఎవరైనా ఇందులోంచి లేపండి. నా అసిస్టెంట్ వస్తారా వసుధార హెగ్డే అవడమేంటి? ఆల్ ఆఫ్ సడన్ తను అలా ఎలా అయిపోతుంది? హెగ్డే కూతురు ఎలా అవుతుంది? మరి అలా అయితే నా పక్కన నిల్చుంది ఎవరు? తనే వసుధార హెగ్డే అని చెప్తుంది కదా, కానీ తను కాదని అంటున్నారు. రవీంద్ర నాకు నిజంగానే అంటూ తనకి వాయిస్ కూడా రాదు. జగతి సోఫాలో పడిపోతుంది అలాగా. అప్పుడు హెగ్డే రిషి వైపు తిరిగి, తన్ని అసిస్టెంట్ అన్నావు కదా, తను ఎక్కడ ఉంటుందో నీకు తెలిసే ఉంటుంది కదా, చెప్పు అంటాడు. రిషి కూడా అలా ఫ్రీజ్ అయిపోయి ఉంటాడు, తనకేం తెలియదు ఏం చేయాలో. నా అసిస్టెంట్ వస్తారే వసుధార హెగ్డేనా? ఓ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది, ఎవ్రీథింగ్ is so confusing. ఒక పక్క నుంచి ఏమో వస్తారా ఏం మాట్లాడకుండా అలా ఏడుస్తూ ఉంది, తన స్టెప్ మదర్ కూడా ఏం మాట్లాడకుండా తన్ని ఓదార్స్తూ కూర్చుంది. ఒక పక్క నుంచి మిస్టర్ హెగ్డే అసిస్టెంట్ వస్తారని తన కూతురు అంటూ తను చూడాలంటూ కూర్చున్నారు. అంతా కూడా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. అంకుల్ని స్నేహ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే కానీ క్లారిటీ రాదు. ఈరోజు హాలిడే కాబట్టి వాళ్ళిద్దరూ ఇంట్లోనే ఉండి అనుకుని రిషి స్టార్ట్ అవుతాడు. రిషితో పాటు జగతి కూడా వస్తానని రిషి కార్ ఎక్కుతుంది. రిషి వెనకాలే హెగ్డే ఫాలో అవుతాడు, తన వెనకాలే బాడీ గార్డ్స్ ఆ ఎస్యూవీస్ అన్నీ ఫాలో అవుతాయి. ఇప్పుడు ఏం జరగబోతుందో మొత్తం అంతా అప్ సైడ్ డౌన్లా ఉంది, ఒక రోలర్ కాస్టర్ రైడ్లా ఉంది నా లైఫ్. అసిస్టెంట్ వసుధార నిజంగానే హెగ్డే కూతురు అయి ఉంటే నా దగ్గర వర్క్ చేయడానికి ఎందుకు వస్తుంది? తనకేంటి అవసరం? ఒక కన్న తండ్రి ఎప్పుడు తన కన్న కూతురు గురించి అబద్ధం చెప్పడు. నిజంగానే నా అసిస్టెంట్ హెగ్డే కూతురా? రిషి తన కార్ని స్నేహ వాళ్ళ ఇంటి ముందు ఆపుతాడు. మొత్తం కార్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి స్టాప్ అయిపోతాయి. చాలా క్యూరియాసిటీతో జగతి, రిషి మొత్తం కూడా వెళ్ళి స్నేహ డోర్ని కాలింగ్ బెల్ రింగ్ రింగ్ చేస్తారనమాట. స్నేహ వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది, లోపలికి రమ్మని కూడా అనదు. రిషి జగతి లోపలికి వెళ్ళిపోతారు. వసు ఏమో హాల్లో సోఫాలో పడుకుని టీవీ చూస్తూ ఉంటుంది, చూడదు వెనక్కి ఎవరు వచ్చారు అని. చాలా రిలాక్స్డ్గా టీవీ చూస్తూ ఉంటుంది. ఏ చప్పుడు లేకపోయేసరికి సైలెంట్గా ఉండేసరికి తన తలని కొంచెం వెనక్కి ఎత్తి చూస్తుంది పడుకున్న పొజిషన్లోనే. ఫస్ట్ రిషిని జగతిని అక్కడ చూసి షాక్ అవుద్ది. కొంచెం కళ్ళు తిప్పేసరికి డాడ్ అంటది ఒక్కసారిగా. డాడా? మిస్టర్ హెగ్డేని చూసిన వెంటనే తన నోటంటూ వచ్చిన ఫస్ట్ వర్డ్ డాడ్. అయితే ఖచ్చితంగా కన్ఫర్మ్ తినే వసుధార హెగ్డే, రియల్ వసుధార హెగ్డే, నా ఫ్రెండ్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, my Apple, నా ఫస్ట్ లవ్ వసుధార. అలాగే నేను ప్రెగ్నెంట్ చేసిన అమ్మాయిలో ఫస్ట్ అమ్మాయి వసుధార, నా యాపిల్, నా బేబీకి జన్మనివ్వబోతుంది నా వసుధార, నా ఫ్రెండ్. వసు వాళ్ళ డాడీని చూడగానే సోఫాలోంచి లేచి నిల్చుంటుంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా రిషి కళ్ళు తన బేబీ బంప్ మీదకి వెళ్ళిపోతాయి. తన ఆఫీస్కి వేసుకుని వచ్చే డ్రెస్సెస్లో బేబీ బంప్ అసలు కనిపించనే కనిపించదు. కానీ ఇంటి దగ్గర ఉండడం వల్ల, ఈ బాడీ హగ్గింగ్ డ్రెస్ వేసుకోవడం వల్ల baby bump, small baby bump చాలా క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటాడు రిషి. నువ్వు నాకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది చాలా ఉంది వసుధార, కానీ అంతకంటే ముందు గుడ్ గర్ల్లా వెళ్ళి కార్లో కూర్చో, నెక్స్ట్ ఫ్లైట్కే మనం యూఎస్ వెళ్తున్నాం అంటూ హెగ్డే ఆర్డర్ చేస్తాడు. ఎందుకు ఇలా ఆర్డర్ చేసినట్టు మాట్లాడుతున్నారు? నార్మల్గా మాట్లాడడం తెలియదా కూతురుతో? అసలు వీళ్ళిద్దరి మధ్య ప్రాబ్లం ఏంటి? ఆయన ఎందుకు అంత కోపంగా ఉన్నాడు వసుధార మీద? వసు ఫేస్ అయితే భయంతో ఫుల్గా పాలిపోతుంది. స్నేహ కూడా వసు వెనక్కి వెళ్ళి నిల్చుని తల కిందకి దించేసుకుంటుంది భయపడుతూ. డాడ్ నేను రాను అంటుంది నెమ్మదిగా వసుధార, తన వినిపించి వినిపించినట్టు అందరికీ. డాడ్ మాట విని కుదురుగా వచ్చి కారులో కూర్చుంటావా, లేదంటే ఇక్కడ నుంచి లాక్కుని వెళ్ళిపోమంటావా అని గట్టిగా అరుస్తాడు. దెబ్బకి ఇద్దరు ఒక్కసారి ఉలిక్కి పడతారు, వసు స్నేహ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే. నెక్స్ట్ ఎపిసోడ్ కొంచెం ఎమోషనల్గా ఉంటుంది. Mother and daughter. Already hint ఇచ్చాను కదా, హెగ్డే గారు చెప్తారు తన కన్న తల్లి జయతి అనేసి. ఓకే, మీకు కనుక ఈరోజు స్టోరీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. Bye bye.